రాజకీయాలు ఎటెటు తిరుగుతున్నాయో, మన లీడర్ సాబులు ఏం చేస్తుర్రో పబ్లిక్కు అస్సలు సమజైతలేదు. అసెంబ్లీ మీటింగ్లల్లా అసలు ముచ్చట్లు పక్కకు పెట్టి అవసరం లేని ముచ్చట్లన్నీ ముంగటేసుకుంటుర్రు. పద్దు లెక్కలు ఎటు పోయినాయో, పథకాల ముచ్చట్లు ఎటు పోయినాయో మొత్తం లడ్డూలడాయే నడుస్తుంది. ఆఖరికి ఇగో మన లీడర్ సాబులు ఏం చేసిర్రో మీరే చూడుర్రి.
ఏం లొల్లి, ఏం కథ, ఎటెటో తిరుగుతున్నాయి ఏపీ అసెంబ్లీల లీడర్ల ముచ్చట్లు. ఆఖరికి దేవుణ్ణి కూడా రాజకీయాలకి ఇగ్గినట్టు చేసిండ్రు. అసలు ఏమైందంటే మూడు నాలుగు వద్దుల సంది మండలిల సర్కారోళ్లకు పంక పార్టీలకు నడుమ లడ్డు కల్తీ మీద లడాయి నడుస్తుంది. అట్లాగా లడాయి ముదిరి పాక అనబడ్డది. ఇప్పుడు పంక పార్టీ లీడర్లు ఎంకన్న పటాలు పట్టుకొని మీటింగులకు పోయిండ్రు. గంతే సైకిల్ పార్టీ వాళ్ళంతా గయ్యన లేచిండ్రు. ఇక చూడరి పైసల మంత్రి పయ్యావుల సార్ అయితే బగ్గుమన్నాడు.
సార్, చైర్మన్ సార్, దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు, దేవుడు అంటే భయం లేదు. కేవలం నాయకుడు చెప్పినట్టు నడుచుకునేటువంటి ఈ ప్రక్రియలో వెంకటేశ్వర స్వామి ఫోటోల్ని ఈ రకంగా సభలో తీసుకురావడం ఇది హిందూ ధర్మాన్ని, హిందూ జాతి నమ్మకాన్ని, ఇది ప్రజల్ని ఈ రకమైనటువంటి చర్యల ద్వారా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
చెవులకు పెట్టుకున్న పీకెలు తీసేసి బల్లకేసి కొట్టిండు సారు. కాళ్లకు చెప్పులేసుకొని ఎంకన్న పోటువోలు పట్టుకొని మండలి మీటింగ్లకు వచ్చిండ్రని ఫ్యాన్ పార్టీ వాళ్ళ మీద కూటమి లీడర్లు అంతా గట్టిగానే గరమైండ్రు. వెంటనే ఓ మీటింగ్ పెట్టుకొని అంతా కలిసి మైకుల ముంగటికి వచ్చిండ్రు. పువ్వు పార్టీ వాళ్ళు అయితే అంతలనే ముచ్చట ఢిల్లీ పెదవాసులకు కూడా చేరేసిండ్రట. ఎంకన్న పేరు మీద రాజకీయం చేస్తే ఊకునేది లేదన్నట్టు మాట్లాడిండ్రు లీడర్లు.
వెంకటేశ్వర స్వామిని గత రెండు నెలలుగా మూడు నెలలుగా మీరు రాజకీయం కోసం వాడుతూనే ఉన్నారు. చాలా సంయమనంగా ఉంటున్నాం మా సైడ్ నుంచి. ఎందుకు అనంటే ఇది చర్చ స్వామి మీద జరగకూడదు, ఆ నేరస్తుల మీద జరగాలి. ఆ తప్పు చేసినటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద జరగాలి. వాళ్ళు మీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, కొంతమంది అధికారులు, మీ వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళ మీద జరగాలి తప్ప స్వామి మీదనో స్వామి ప్రసాదం మీదనో జరగకూడదు అనేటువంటి ఆలోచనతో సంయమనంతో మేము అందరం కూడా ఉంటే ప్రతిరోజు కూడా మీరు రెచ్చగొట్టే రకంగా ప్రవర్తిస్తూ ఈరోజు మీరు చేసినటువంటి చర్య అనేటువంటిది హిందూ సమాజాన్ని రెచ్చగొట్టేటువంటి చర్యగానే నేను భావిస్తున్నాను.
ఇక అది అట్లుంటే ఎంకన్నకు ఎటువంటి అపచారం చేయలేదు, చెప్పులు వేసుకోలేదు, అంత కావాలని చేస్తుండ్రు అన్నట్టు మాట్లాడుతుండ్రు పంక పార్టీ వాళ్ళు.
చెప్పులు వేసుకోలేదు. వాళ్ళు చూపెడుతున్న ఫోటో ఏంటంటే వాళ్ళు చూపెడుతున్న ఫోటో ఏంటంటే ఏదైతే హౌస్లోకి వచ్చినప్పుడు ఆ టేబుల్ మీద ఉన్న ఆ దేవదేవుని ఫోటో తీసుకొని అక్కడ నుంచి బయలుదేరే ముందు తీసుకొని చెప్పులు ఇప్పి బయలుదేరుతున్నప్పుడు తీసిన ఫోటోలు.
గట్ల అయింది అన్నాడు బొత్స సారు. ఇదొకటే కాదు, ముఖ్యమంత్రి సారు బూట్లు వేసుకొని పూజలు చేస్తాడు అన్నట్టు పోటువోలు చూపించిండ్రు. గిట్ల రెండు దిక్కుల నడుమ పంచాది ఇంగింత ముదిరింది. అన్యమగాని రాజకీయాలకు దేవుళ్ళ నేటికి తీసుకుపోతుండ్రు, ఇదేం మంచిగా లేదన్నట్టు నారాజు అవుతుండ్రు పబ్లిక్. అసెంబ్లీలో పద్దు లెక్కల మీద మాట్లాడుండ్రి, పథకాల గురించి మాట్లాడుకోండ్రి, పబ్లిక్కి ఏమిస్తారో చెప్పుండ్రి, కానీ గిదేం కిరికిరి అని ఇంగింతమంది గుస్సకొస్తుండ్రు.
దునియా అంతటా ఇప్పుడు ఎక్కడ చూసినా ఏఐ ముచ్చట్లే వినిపిస్తున్నాయి. ఏఐతోని అట్లా చేస్తుర్రు, ఏఐతోని ఇట్లా చేస్తుర్రు అని రోజుకో కొత్త ముచ్చటే వినిపిస్తున్నది. అందుకే అన్ని దేశాలు ఏఐ బలం పెంచుకోవాలని చూస్తున్నాయి. ఇట్లనే మనోళ్ళు కూడా ఢిల్లీలో ఏఐ జాతర ఒకటి పెట్టిర్రు. మన దిక్కుకెంచి రెండు రాష్ట్రాల సీఎంలు కూడా పోయిర్రు. మరిగా అక్కడ ఏమేం నడిచింది, మన సార్లు ఏమన్నారు చూడాలి కదా, పన్ను చూసేద్దాం.
దునియా మొత్తం ఇప్పుడు ఏఐ టెక్నాలజీ చుట్టే తిరుగుతాంది. ఇగో అందుకే మన సార్లు కూడా ఢిల్లీలో నడుస్తాన్న ఏఐ జాతరకు పోయిండ్రు. A P C M Chandrababu sir, Telangana C M Revanth sir ఇద్దరు ముఖ్యమంత్రులు ఏఐ సమ్మిట్లో మాట్లాడిండ్రు. ఏపీ సర్కారోళ్ళు పెద్ద పెద్ద కంపెనీలతోని ఏఐ చదువులు చెప్పే యూనివర్సిటీలతోని ఒప్పందాలు చేసుకొని దస్కతులు కూడా చేసుకుండ్రు. అమరావతిలో ఏఐ యూనివర్సిటీ పెడతారట, ఏఐ అకాడమీ కూడా పెడతారట, బడులు కాలేజీలల్లో ఏఐ పాఠాలు చెప్పిస్తారట. ఇట్లా ఏడు ఒప్పందాలు చేసుకుండ్రు. ఇంకో దిక్కు తెలంగాణ సీఎం రేవంత్ సారు మాట్లాడుకుంటా ఏఐ స్టార్టప్ విలేజ్ పెట్టడానికి అన్ని తీర్ల తయారుగున్నాం అన్నట్టు చెప్పుకొచ్చిండు. అట్లనే తెలంగాణలో ఏఐ వార్ రూమ్ పెట్టాలి అని సెంటర్ సర్కారు వాళ్ళని అడిగిండు సారు. గిట్ల ఇద్దరు ముఖ్యమంత్రులు ఏఐ ముచ్చట్లల్లా మేము కూడా ముంగట్నే ఉన్నాం, ఇంగింత పరుగులు పెడతాం అన్నట్టు అందరికి పూసగుచ్చిండ్రు. ఇక ఏఐ టెక్నాలజీ చేయంగా బతుకు తెరువు పోతుంది, కొలువులు పోతాయని చాలా మంది బుగులు పడతారు కదా. కానీ దాన్ని మనకు తగ్గట్టు మలుసుకొని వాడుకుంటే పని అలకగైతుంది. అది మనతోని ఆడుకునుడు కాదు, మనమే దాంతో ఆడుకోవచ్చు అంటుండ్రు టెక్నాలజీ బాగా తెలిసిన వాళ్ళు. మరి ఇక పోత పోత ఎన్నెన్ని ఇచ్చంతరాలు చూపిస్తుందో ఏఐ, ఏమవుతుందో చూసుకుంటూ పోవాలి.
ఎప్పట్లెక్కనే ఈసారి కూడా ఊరు వాడ పల్లె పట్నం చెంచు గూడాలు అన్నీ మేడారం జాతరకు బయలుదేరినాయి. ఉష్కేస్తే రాలనంత మంది పబ్లిక్ తోని కన్నెపల్లి అడవులు కలకలలాడినాయి. గంగతానాలతోని జంపన్న వాగు పరవళ్ళు దొక్కింది. ఎటు చూసినా పుట్లు పుట్లు భక్తులతోని మేడారం కిక్కిరిసింది. అగు జాతరంతా వడిచినాక ఇప్పుడేందో మళ్ళా కొత్త చెప్పబట్టిర్రు అని పరిశాన్ అయ్యారు. మేడారం జాతర ముచ్చట ఇప్పుడెందుకు చెప్తున్నా అనంటే ఇగో చూడుర్రి.
సీఎం రేవంత్ సారు, తెలంగాణ మంత్రులు అంతా కలిసిపోయి బేస్తారం నాడు ఢిల్లీ పెద్ద మనుషులను కలిసిండ్రు కదా. ఆగు అక్కడ నడిచిందట ఈ ముచ్చట. తొలుత మున్సిపాలిటీ ఎలక్షన్ల ఫలితాలు, రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లకు తయారవ్వుడు ఇసొంటి అన్ని మాట్లాడుకున్నాక రాహుల్ సారు సమ్మక్క సారలమ్మ జాతర గురించి ముచ్చటెల్ల తీసిండట. జాతర ఎట్టెట్ట చేసిండ్రు, ఏమేం కథ అని లీడర్లను అన్ని తీర్ల అడిగి తెలుసుకున్నాడట. వందల కోట్లు పెట్టి మేడారంను ఎలుగుల చేసినాము, జాతర ధూమ్ ధామ్ చేసినాం అన్నట్టు చెప్పుకొచ్చిండ్రట లీడర్లు. తల్లుల చరిత్ర ఏంటిదో కూడా చెప్పిండ్రట. ఇక అదంతిన్న రాహుల్ సారు సమ్మక్క సారలమ్మ గొప్పతనం దేశం అంతటికి ఎరికయ్యేటట్టు ఓ గొప్ప సినిమా తీస్తే మంచిగుంటది అన్నట్టు చెప్పిండట. మేడారం జాతర గురించి, వనదేవతల చరిత్ర గురించి అందరికి తెలవాలి, ఆ దిక్కు ఆలోచనలు చేయిర్రి అన్నట్టు మాట్లాడిండట. ఇక చెయ్యి పార్టీ పెద్ద లీడరు ఖర్గే సార్ అయితే మమ్మల్ని పిలవకుండానే జాతర చేసుకుండ్రు, పిలిస్తే వచ్చేటోళ్ళం కదా అన్నట్టు మాట్లాడిండట.
మేడారం జాతర గురించి ఢిల్లీ సార్లు గంతగానం మాట్లాడుకున్నారంటే మంచి ముచ్చటనే అనుకుంటారు చాలా మంది. అన్నిటికి మించి సమ్మక్క సారలమ్మ చరిత్ర మీద సినిమా తీయాలి అనే ముచ్చట రాహుల్ సార్ నోటెంట వచ్చిందంటే ఇక చెయ్యి పార్టీ లీడర్లు అంత అలకగా అయితే తీసుకోరు అనుకుంటారట ఇంతమంది. సర్కారోళ్ళు తలుచుకుంటే సినిమా తీసుడేం పెద్ద పని అన్నట్టు కూడా మాట్లాడుతాండ్రు ఇంకా కొంతమంది. ఏమైనా మన వనదేవతల ఘనమైన చరిత్ర లోకమంతటికి తెలిసేటట్లు చెప్పాలి అనే ఆలోచన అయితే మంచిదే కదా అనుకుంటారు చాలా మంది. మరి చూసుకుంటా పోవాలే ముచ్చట ఏ పార్టీ ముంగట పడుతుందో.
రాష్ట్ర రాజకీయాలన్నీ ఒక ఎత్తు, జగిత్యాల రాజకీయాలు ఇంకో ఎత్తు అయినాయి. మాజీ మంత్రి జీవన్ రెడ్డి సార్కు ఎమ్మెల్యే సంజయ్ సార్కు ఒకటే పార్టీలున్న ఇద్దరికి అస్సలు పొసకట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు కార్ పార్టీలుండి జీవన్ రెడ్డిని ఓడించి షే పార్టీల షరీకైండు. చెల్ గట్లెట్ల పార్టీలకు తీసుకుంటారని పార్టీ పెద్ద లీడర్లతోని ఫైటింగ్ చేస్తూనే ఉన్నాడు జీవన్ రెడ్డి సారు. ఎంత కొట్లాడినా ఎమ్మెల్యేకెళ్ళే మొగ్గు చూపెట్టింది అధిష్టానం కూడా. గారంది పెట్టుకున్నాడో ఏం పాడైండో గాని గిట్లయిండు పాపం. మున్సిపాలిటీలో ఆయన వర్గానికి చైర్మన్ పదవి ఇయ్యలేదని రంది పెట్టుకుండు మాజీ మంత్రి జీవన్ రెడ్డి సారు. ఒంట్లే పానం సుస్తయి దాఖాన్ల షరీకయిండు. గట్టిగా కొర్రమేను శాప ఉన్నట్టు ఉండేటోడు. ఒట్టోడిసినాక పదవి రాకపోయేటాళ్లకు ఉత్తగానే డీలా పడ్డాడు సారు. ఆవు పొద్దు పొద్దుగాల వంట్లే పానం సుస్తయి డీలా పడితే ఇంటోళ్ళు సికింద్రాబాద్లున్న కిమ్స్ దవాఖానకేసుకపోయిర్రు. ఇక సార్కిట్లా అయ్యిందని ఎరక ఊరితోనే ఆలస్యం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దవాఖాన బాట పట్టిర్రు షేపాటి లీడర్లు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సారు సీదా దవాఖానకు పోయి పెద్దాయనని మందలిచ్చిండు. మంచి షెడ్డలు అరుచుకుండు. అటెంక డాక్టర్లతోని మాట్లాడి మంచిగా చూడమని చెప్పిండట కూడా. పెద్దగేం లేదు, తిన్న తిండి పడక కడుపు కొట్టింది. రెండొద్దులుంటే ఎప్పటి లెక్కనే అవుతాడనేటిది డాక్టర్లు అంటున్న మాట. అంతేకాదు లో షే పార్టీ పెబ్బ మహేష్ అన్న కూడా ఢిల్లీలో మైక్ల ముంగట మాట్లాడుకుంటా జీవన్ రెడ్డి సార్ గురించి మాట్లాడుకుంటా గీ మాట అన్నాడు.
ఇప్పుడే తెలిసింది అస్వస్థతకు గురైన మేము వెళ్తాము, ఆయన్ని పలకరిస్తాము. డెఫినెట్గా వారు కాంగ్రెస్ పార్టీ ఆస్తి, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటా ఉన్నాం. ఆసుపత్రి వర్గాలతో మాట్లాడి వారికి అన్ని అవసరమైన ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతాం.
మంచిగానే ఉండట తీ మహేష్ అన్న, నువ్వేం రందివడకు. హైదరాబాద్ వచ్చినాక ఓసారి పోయి మందలిచ్చొద్దు గాని. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే జీవన్ రెడ్డి అరుదైన మొక్క, దాన్ని పైలంగా కాపాడుకోవాలని మీనాక్షి నటరంజన్ మేడాన్ని కోరిండు జగ్గన్న. పార్టీ కష్టాలున్నప్పుడు పార్టీనే అంటిపెట్టుకొని ఉన్నాడు. ఎన్ని కష్టాలొచ్చినా పార్టీ ఇడవలేదు. పక్క పార్టీ వాళ్ళు రమ్మని పిలిచినా పార్టీ గడప దాటలేదు. అసొంటోని పోగొట్టుకోవద్దని చెప్పిండట మైక్ల ముంగట. అవు మరి షై పార్టీ ప్రతిపక్షంలో ఉన్న పదేండ్లు పార్టీలే ఉన్నాడు. అధికారంలోకి వచ్చినాక గెలవలేదంతే. ఆయన అనుడు కాదు గాని సగం బడగా మున్సిపాలిటీ ఓట్ల టెన్షనే పెద్ద మనిషికి. గా టెన్షన్ ఎన్నడు తీరుతుందో, సార్ మనసు ఎప్పుడు తుడతైతుందో గాని ముందుగాలైతే సార్ దవాఖానాకెంచి నిమ్మలంగా ఇంటికి రావాలని కోరుకుందాం మనం కూడా.
ఆంధ్రాలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో ఎమ్మెల్యే ఉన్నాడు. వాళ్ళంతా ఆ నియోజకవర్గంకించే పాలన నడిపించేటిది. ఏదో రాలేదనుకుంటే ఎప్పుడో వస్తారు, అది కూడా పొద్దుగాలొచ్చి పొద్దుమూకి పట్నం పోతారు. ఓ సొంత ఇల్లు కూడా ఉండదు లీడర్లకు వాళ్ళ నియోజకవర్గంలో. అదే సొంత ఇల్లు ఉంటే ఓ నాలుగు వద్దులు ఉండేటోళ్ళు, పాలన అల్కగా అయ్యేటిది. అగో అట్లనే అనుకున్నట్టున్నాడు గీసారు కూడా. నియోజకవర్గంలో సొంత ఇల్లు కట్టుకునేటందుకు ముగ్గు పోసిండు అల్ల.
పట్టుబట్టలు కట్టుకుని బాలయ్య సారు అలా ఇంటి ఆమె పూజ చేసిర్రు. అయ్యవార్లు మంత్రాలు చదువుడు, ఆలుమొగలు ఇద్దరు అత్యంతలేసుడు. హోమం బొట్టు పెట్టినాక పండ్లు నవధాన్యాలు పట్టుకొని ఇద్దరు ఆలుమొగలు పునాది లోపలికి దిగిర్రు. గిట్ల నవధాన్యాలు వేసి పూజలు చేసి పనులు సాల్వ్ చేసిర్రు ఇద్దరు ఆలుమొగలు కలిసి. అటంక ఇట ఇద్దరికి పూలదండలేసి ఎదుర్కొన్నారు భూమి పూజ కార్యానికి వచ్చిన చుట్టాలు. పుట్టింది చెన్నైలా, పెరిగింది హైదరాబాదులా, ఎమ్మెల్యే అయి పబ్లిక్ కు సేవ చేసేటిదేమో ఆంధ్ర రాష్ట్రం హిందూపురంలా. అందుకనే సొంత నియోజకవర్గంలో ఓ ఇల్లుండాలని కొత్త ఇల్లు కడుతున్నట్టు అక్కడి ఎమ్మెల్యే బాలయ్య బాబు.
ఇవాళ ఇక్కడ భూమి పూజ చేసి ఒక ఇల్లు కట్టుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో, సరే జూబ్లీహిల్స్ ఇల్లు ఉందంటే అది నాన్నగారు మాకు సొంత నాయన కట్టించి ఇచ్చింది నాకు. ఇవాళ నా సొంతంగా నేను ఇల్లు కట్టుకుంటున్నా అంటే హిందూపూర్ నా సొంత, నేను సొంతంగా నాకు సొంత ఊరు అంటే ఇప్పుడు హిందూపూరు. అది నా అడ్రస్ కేర్ ఆఫ్ నా ఇల్లు కాదు ఇది. ఇది మా నాయకులు అయితేనేమో, మా కార్యకర్తలు అయితేనేమి, ప్రతి ఒక్కళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళకి బాగా స్పేషియస్గా ఉండటం కోసమని అభ్యర్థన మేరకు ఇవాళ ఇక్కడ ఇల్లు కట్టడం.
హిందూపురంలో ఉన్న ఓనమ్మ కాలనీలో పునాది రాయేసిండు అన్నట్టు ఇవాళ. ఇంతకు మునుపు సీఎం చంద్రబాబు నాయుడు సారు, చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్లు సుత వాళ్ళ సొంత ఇలాకలో ఇల్లుండాలని సొంతంగా ఇల్లు కట్టుకురు కూడా. అట్టనే ఇప్పుడు బాలయ్య బాబు అన్నట్టు. వాళ్ళ బావ బాబు సార్ లెక్కనే బాలయ్య బాబు కూడా ఓటర్ కార్డు, ఆధారం కార్డు మార్చుకుంటాడేమో ఇక.
అయ్యవార్ల వేద మంత్రాలు, భక్తుల భజనలు, మేళ తాళాల నడుమ మా సంబరంగా నడుస్తుంది యాదాద్రి కొండ మీద నరసన్న పెద్ద పండుగ. పదకొండొద్దులు నడిచేటి ఈ పండుగకు ఎక్కడెక్కడికెంచో భక్తులు బండ్లు కట్టుకొని వస్తుర్రు. నరసన్నకు మనసారా మొక్కులు పెట్టుకుంటుర్రు. పోయే తందుకు తీరికే దొరికినోళ్ళు గుట్ట మీదకి పోయి చూస్తుర్రు కూడా. పోలేనోళ్ళు, చూడలేనోళ్ళు ఉంటారు కదా, ఆగో అసొంటోళ్లకు మేము చూపెడతాము చూడుర్రి నరసన్న వైభవం ఎట్లుందో.
భద్రాద్రి గుట్ట మీద నరసన్న పెద్ద పండుగ బంబాడుగా నడుస్తుంది. పదకొండు అద్దులయ్యేటి స్వామివారి బ్రహ్మోత్సవాలలో మూడో నాడు మత్స్యావతారంలో దర్శనమిచ్చిండు నరసన్న. ముద్దుగా జింగారిచ్చి ఆలయ మాడవీధులలో ఊరేగిస్తుంటే అబ్బో వచ్చిన భక్తులది ఒక మురిపెం కాదు పో. స్వామివారి పల్లకి వస్తుంటే భక్తులు చేతులెత్తి మొక్కులు పెట్టుకున్నారు. సోమకాసురుడు అనేటి రాక్షసుడు దొంగతనంగా వేదాలను ఎత్తుకపోయి సప్త సముద్రాల అడుగున దాచుకున్నప్పుడు లోకరక్షణ కొరకు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో పోయి ఆ వేదాలను పట్టుకొచ్చిండని అక్కడి భక్తుల నమ్మకం. అందుకనే నరసింహస్వామిని మత్స్యావతారంలో కొలుసుకుంటారు అన్నట్టు.
ఇట్లకి పదకొండొద్దులు గుట్ట మీద పెట్టేటి వాహన సేవల రోజుకు అవతారంలో దర్శనం ఇస్తాడు స్వామివారు. ఇరవై నాలుగో తారీఖు నాడు స్వామివారి ఎదుర్కోలు, ఇరవై ఐదో తారీఖు నాడు తిరుకల్యాణం, ఇరవై ఆరో తారీఖు నాడు దివ్య విమాన రథోత్సవ కార్యం ఉంటది. ఆఖరి నాడు అంటే పదకొండో నాడు అష్టోత్తర శతఘటాభిషేకం కార్యంతో నరసన్న పెద్ద పండుగను ముగిస్తుంటారు గుడి పెద్దయ్య వాళ్ళు. ఇగేటు ఐతారం వస్తుంది కదా, పోరలకు బళ్ళుండవు, పెద్దోళ్ళకు ఆఫీసులుండవు, నరసన్న దర్శనానికి బండ్లు కట్టురి మరి.
శివరాత్రికి శివశివ అనుకుంటా చలికాలం వెళ్ళిపోతే అటెంకా ఎండాకాలం చాలైతుంది. అవుతుంది కాదు, అయ్యింది కూడా. ఇప్పటికే సూరన్న చిన్నగా మెల్లగా మోకా పెంచి ఎండ సర్చి కొడుతుండు. అయితే ఎండలు అంతకంతకు పెరగాల్సిన ఈ టైంలో వానల గండం ఉన్నదంటుర్రు మొగుల అధికారులు. మరి కాలంగాని కాలంలో గీ వానలేంది ఎక్కడెక్కడ పడబోతున్నాయో అట్లా పోయి అరుచుకున్న తంపారి.
ఓసిని కథ పాడుగాని ఇదెక్కడి కాలం రో? పొద్దుగాల తొమ్మిది పది గంటలకే పెయ్యి సుర్రు అనేంత ఎండ చంపుతుంది. అసొంటి యాళ్ళ వడగండ్ల వాన ఉన్నదని చెప్పి పెద్ద పరిశానలో పడేసిరు మొగుల అధికారులు. అది కూడా ఉత్తర ఇంకా తూర్పు తెలంగాణ జిల్లాలల్లా, అంటే ఉమ్మడి ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, వరంగల్ ఇంకా ఖమ్మం జిల్లాల దిక్కు రాళ్ల వానలు పడబోతున్నాయని అధికారులు అంటున్న మాట. అందుకే ఈ ముచ్చటని ఇప్పుడు రైతులంతా ఉలిక్కి పడతారు. ఎందుకంటే మామిడి చెట్లు పూత పూసి కాత కూడా జోరు అందుకుంటున్న టైం ఇది. అసొంటి యాళ్ళ వడగండ్ల వానలు చేయంగా కాసిన కాత పూసిన పూత రెండు రాలిపోతే ఎంత నష్టం ఏం కథ. పోయి పోయి నడుమంత్రం వానలు చేయంగా ఆగమైతమా ఎట్లా అని రంది పడుతురు అన్నదాతలు. అన్నట్లు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు సంది ఇరవై నాలుగు దాకా అంటే నాలుగొద్దులు జోరు గాలులతోని రాళ్ల వానలున్నాయట. అది కూడా ఉరుములు మెరుపులతోని. ఇరవై రెండు తారీఖు నాడు పగటిపూట ఉష్ణోగ్రతలు తక్కువైనప్పటికీ గాలి దుమారాలు పిడుగులు మా జోరుగున్నాయి. కాబట్టి అట్టొట్టిగా బయటికి రావద్దు, పైలంగా ఉండాలని హెచ్చరిక చేస్తుర్రు. ఇక జిల్లాల ముచ్చట ఇట్లా పెడితే ఇటు హైదరాబాద్ పట్టణానికి సుతా జోరు వానల గండం ఉన్నదట. అందుకే ఈ నెల వెళ్ళేదాకా వాతావరణ శాఖ చెప్పే ముచ్చటిని కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, లేకుంటే అట్టిగా పరిశాన పడతారని హెచ్చరిక చేస్తున్నారు అధికారులు. మరిగా కాలంగాని కాలంలో వస్తున్న ఈ ఎట్టకాలం వానలు ఎంతమంది రైతులను ముంచుతాయో ఏం పాడో గాని పోయి పోయి మామిడి రైతులు నిండా ముంచుతాయా ఎట్లా అని అనుకోబట్టిరు ఈ ముచ్చట చూసిన జనాలు.
మొన్న నాంపల్లిలో ఓ ఫర్నిచర్ షాపు, ఈ నడుమ అదే ఏరియాలో ఓ సర్కార్ ఆఫీసు మంటలలో పడి బొగ్గైన ముచ్చట అందరికీ ఎరుకున్నదే కదా. అగో అట్లా కాలిపోతానికి కారణాలు కూడా అనేకం ఉన్నాయి. అయితే ఆ ప్రమాదాల ముచ్చట్లు జనం ఇట్లా మర్చిపోతుర్రో లేదో, పట్నంలో ఇంకో తాన అగ్ని ప్రమాదం అయ్యింది. ఇక చూడుర్రి అమీర్పేటలో ఎంత అవస్థ అయ్యిందో.
అయ్యో పొద్దు పొద్దుగాల మైత్రివనం అగ్ని ప్రమాదం దెబ్బకు దడుచుకుంది కదా. నీలగిరి బ్లాక్ నాలుగో అంతస్తులో లేచిన మంటలు చేయంగా అందున్న పొలగాళ్ళంతా ఊపిరి తీసుకోవడానికి చాలా అవస్థలు పడ్డారు. షాక్ సర్క్యూట్ తో లేచిన ఆట ఈ మంటలు. అయితే ఎప్పటోళ్ళనే కోర్సులో ట్రైనింగ్ కని వచ్చిన పొలగాళ్ళు ఎవ్వల పనుల వాళ్ళు ఉన్నారు. మరి ఇంతలో ఏమైందో ఏం పడో గానీ దన్ను అని స్విచ్ బోర్డులో మంటలు లేచినాయి. జర్ర సేపట్ల బిల్డింగ్ అంతా వాకినాయి. ఇంతలో ముచ్చటరికై జిహెచ్ఎంసీ వాళ్ళు, ఫైర్ స్టేషన్ వాళ్ళు, హైడ్రా సిబ్బంది జట్న రానే వచ్చారు. చిక్కబడ్డ యాభై మందిని పైలంగా ఒడుపుతోని బయటికి తోలుకొచ్చారు. ఫైర్ ఇంజన్లు నపరో దిక్కు తరిగి లేచిన మంటలను మొత్తానికి సలవరేసినాయి. ఎవ్వరికేం పానగండం కాలేదు గాని కనీసం మంటలు లేచినప్పుడన్నా దబ్బిన బయటకు ఉరుకొస్తానికి తొవ్వ లేకుండా చేసుడు చూసే చాలా కోపం అయ్యారు అధికారులు.
ముచ్చటెరకై మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని సీనన్న జపజప అమీర్పేట రానే వచ్చిండు. వచ్చి మంటలు ఎట్లా లేచినాయి, ఎంతమంది చిక్కబడ్డారు, అందరిని బయటికి తీసుకొచ్చిరా లేదా అని ముచ్చట్లన్నీ నడుచుకొని అటెనక సర్కార్కి సూచి పెట్టిండు గిట్లా.
హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో విపరీతమైనటువంటి ఫైర్ ఫైర్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తనట్టు ఆ టైం వరకు షో ఆఫ్ చేసి వెళ్ళిపోతుర్రే తప్ప జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వము ఎక్కడ జాగ్రత్తలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మీకు సంగారెడ్డి ప్రాంతంలో జరిగిన దాంట్లో కానీ, లేకపోతే ఓల్డ్ సిటీలో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్స్ కానివ్వండి, మీకు అక్కడ గుల్జార్ హౌస్లో కూడా జరిగిన సంఘటన చాలామంది చనిపోయారు. వారి బాధ్యతలు మర్చిపోతున్నారు.
అదన్నట్లు మంటలు లేచి తలగబడినప్పుడే తప్ప ఎవ్వరికేం పట్టింపు లేదు. అధికారులు అట్టనే ఉన్నారు, సర్కారు వాళ్ళు అట్టనే ఉన్నారు అని మస్తు గరమైంది శీనన్న. ఇక ఇది ఇట్లుంటే కాలిపోయిన జాగాను చూస్తానికి వచ్చిండు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సారు. అంత తేరిపార చూసి గిట్ల అనుకొచ్చిండు.
ఈ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ స్మోక్ అంతా కూడా ఫేస్ ద్వారా సెకండ్ ఫ్లోర్ వైపు వెళ్ళటం. టోటల్ గా యాభై మంది దాకా మొత్తం దీంట్లో స్టక్ అయి ఉన్నారు. ఇక్కడ మినిమం ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఉన్నాయి కానీ అదేది పనిచేయట్లేదు. నిత్యం చెప్తున్నాం, యాక్చువల్ గా ఒక వన్ మంత్ క్రితం మనం స్పెషల్ డ్రైవ్ తోటి సీజ్ చేసాం. వన్ మంత్ అని చెప్పేసి ఇప్పుడు మళ్ళా అందరి నుంచి మాకు రిక్వెస్ట్ రావడం తోటి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మేము ఒక one one and half month వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి, అవేర్నెస్ చేయడానికి చేస్తున్నాం. సో ఇప్పుడు ఇది this is a classic example.
ఇంటిరా సర్కారు ఇచ్చిన ఫైర్ సేఫ్టీ జాగ్రత్తలు పక్కాగా పాటించాల్సిందే. ఇవి వెంటనే అమలు చేయకుంటే కేసుల పాలవుతారు. ఇంకో పాలు గిట్ట కాకుండా చూసుకోవాల్సిన జిమ్మదారి మీదే అని బిల్డింగ్ ఓనర్లకు సురుకులు పెట్టిపోయిండు. మొత్తానికి దినం ఎంతో రద్దీ రద్దీ ఉండే అమీర్పేటకు శుక్రవారం నాడు సుక్కలు చూసినంత పనైంది పో.